Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. నీలాంటి ఎందరినో మట్టి కరిపించినాం, సీఎం రేవంత్పై కేటీఆర్ ఫైర్. తెలంగాణ జెండాను ఎందుకు బొంద పెడతావు? తెలంగాణ తెచ్చినందుక, డెవలప్ చేసినందుక? బొందపెట్టుడు తర్వాత, ముందు హామీలు నెరవేర్చు. హామీలపై తప్పించుకోవాలని చూస్తే వదిలిపెట్టం. కరెంటు బిల్లులు కట్టొద్దు, వాటిని సోనియాకు పంపాలి. బీఆర్ఎస్కు బీజేపీతో పొత్తు ఉండబోదని ప్రకటన. కాంగ్రెస్కు రేవంత్ ఏక్నాథ్ షిండేలా మారుతారని ఆరోపణ. విమర్శ ప్రతివిమర్శలో భాగంగా రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకు గాను, మాట్లాడిన మాటలకు గాను కేటీఆర్ గారు కౌంటర్గా మాట్లాడిన వ్యాఖ్యలు, నీలాంటి వారిని ఎంతమందినో మట్టి కరిపించినాం, ఎందుకు బీఆర్ఎస్ జెండాను బొందబెట్టాలనే దానిపై. పులి బయటికొస్తే బోన్లోకే, కేటీఆర్ కామెంట్లకు సీఎం రేవంత్ కౌంటర్. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను బొంద పెడతామని వార్నింగ్. అసెంబ్లీ ఎన్నికల్లో బొక్కబోర్లబడ్డ కేటీఆర్, హరీష్ రావుకు బుద్ధి రాలే, ప్రజాప్రభుత్వం ఓర్వలేక ఇష్టమున్నట్లుగా వాగుతున్నారంటూ లక్షల కోట్లు దోచుకొని ప్రజల నెత్తి మీద అప్పుల దరిద్రం మోపిర్రు. వాళ్ళ అహంకారం బల్పు ఇంకా దిగలే, దించే బాధ్యత మాదే. ఈ నెల 26 తర్వాత ఇంద్రవెల్లి నుంచి రాష్ట్రమంతా పర్యటిస్తానని ప్రకటన. లండన్లో తెలంగాణ వాసులతో సమావేశంలో రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ నేతలు మా పులి కేసీఆర్ బయటకు వస్తాడన్న వార్తపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తే, పులి బయటికి రావాలని మేము చూస్తున్నాం, పులి బయటికి వెళ్తే బోన్లో మా దగ్గర బోన్ ఉంది, ఒల ఉంది, బంధిస్తామని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నాం. ప్రధాన వార్త వెలుగు పేపర్లో. 2 ప్రమాదాలు, 6 మృతి. గద్వాల జిల్లాలో డివైడర్ను కారు ఢీకొని ముగ్గురు మృతి చెందారు. మరో ఘటనలో రంగారెడ్డి జిల్లా మామిడిపల్లి వద్ద రైలింగ్ను కారు ఢీకొట్టడంతో ముగ్గురు చనిపోయారు. ఇది దురదృష్టకరమైన వార్త. సర్పంచ్ భూ కబ్జా చేశాడని వ్యక్తి ఆత్మహత్య. తమ భూమిని గ్రామ సర్పంచ్ కబ్జా చేశాడని ఓ వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు. ఆయనపై చర్యలు తీసుకోవాలని నోటు రాశారు. ఈ ఘటన కామారెడ్డి జిల్లా అంబార్పేటలో చోటు చేసుకుంది. ఘటనకు బాధ్యులైన సర్పంచ్పై వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కర్తవ్య పథ్పై తెలంగాణ వీరుల పోరాట స్ఫూర్తి. జనవరి 26న ఢిల్లీలో ప్రదర్శన. రాష్ట్రం తరపున ప్రత్యేక శకటాన్ని రూపొందిస్తున్నారు. సాయుధ పోరాటంలో తెలంగాణ వీరత్వాన్ని చాటిన అమరులను తలిచేలా రాష్ట్ర శకటాన్ని తయారు చేశారు. ఢిల్లీలో 26 జనవరికి రాష్ట్రం తరపున అమరవీరులను స్ఫూర్తిని తలచేలా శకటాన్ని తయారు చేస్తున్నామంటూ వార్త. నేటి నుంచి కొమరవెల్లి జాతర. 3 నెలల పాటు జరిగే కొమరవెల్లి మహాజాతర ఆదివారం ప్రారంభం కానుంది. తొలి రోజు పట్నం వారు సందర్భంగా దాదాపు 1,00,000 మంది భక్తులు కొమరవెల్లి మల్లన్న దర్శనం. కొమరవెల్లి మల్లన్న జాతర అంటూ మరో వార్త. కవిత పారిపోతుంది, అనారోగ్యం సాకుతో విదేశాలకు వెళ్లే కుట్ర చేస్తున్నారు. లిక్కర్ స్కామ్లో ఆమెకు శిక్ష ఖాయం, ఎంపీ అరవింద్. మీరు ఆమె పారిపోయినా మీరు చేసేది ఏం లేదు, మీరు మాటలు చెప్పడం తప్ప ఆమెను అరెస్ట్ చేసేది లేదు, పాడలేదు. మేడిగడ్డ పునాది కూడా కూలే ప్రమాదం, అనుకున్న దానికంటే ఎక్కువ డ్యామేజ్. ఉత్తమ్. మిగిలిన బ్యారేజీల పరిస్థితి తేల్చాల్సి ఉన్నది. ప్రాథమిక రిపోర్ట్ ప్రకారం డిజైన్, నిర్మాణం, క్రిమినల్ నెగ్లిజెన్స్, కేఆర్ఎంబీ ప్రాజెక్టుల విషయంలో పాత స్థితినే కొనసాగిస్తున్నాం. అఫెక్స్ మీటింగ్లో సీఎంలు పాల్గొని మాట్లాడతారు. సివిల్ సప్లయర్స్ రూపాయలు 58,860 కోట్ల అప్పుల భారంలో ఉందన్న మంత్రి.
కేటీఆర్వి మతిలేని మాటలు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రాజెక్టులన్నీ నాణ్యత లేకుండా కట్టడం జరిగింది. అవి ఇప్పుడు కూలిపోయే పరిస్థితి ఉన్నది. అది ఎలాంటి ఉపయోగం లేకుండా ఉన్నది. సివిల్ సప్లైస్లో 58,860 కోట్ల అప్పుల భారం ఉన్నది. ఈ అప్పుల భారం రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా మార్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నకిలీ మెడిసిన్ డ్రగ్స్ కంటే డేంజర్. మార్కెట్లో భారీగా నకిలీ నాసిరకం మందులు. సిటీ చుట్టుపక్కల ఫేక్ మెడిసిన్ తయారీ కంపెనీలు ఉత్తరాది నుంచి దిగుమతి చేసుకుని అమ్మకాలు. క్యాన్సర్, గుండె జబ్బుల మందులకు నకిలీలు. జనాల ప్రాణాలకు మారిన ఫేక్ మెడిసిన్ రాకెట్. 50 రోజుల్లో 6 కోట్ల నకిలీ మందులు స్వాధీనం. 4 కంపెనీలు సీజ్, మరికొందరికి నోటీసులు ఇచ్చిన డీసీఏ. తప్పకుండా ఇలాంటి వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే జనాల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న ఇలాంటి కంపెనీలను సీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం ప్రజల పట్ల బాధ్యత, శ్రద్ధ ఉంటే ఇలాంటి వాటిని అరికట్టే ప్రయత్నం చేయాలి. జనరల్ వార్త. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా నేండ్రా అటవీ ప్రాంతంలో శనివారం మావోయిస్టులు పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు మృతి చెందారు. రామేశ్వరంలో ప్రధాని పూజలు. అయోధ్యలో సోమవారం శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ నేపథ్యంలో దక్షిణాది రామాయణంలో ముడిపడి ఉన్న ఆలయాలను ప్రధాని మోదీ దర్శించుకున్నారు. అందులో భాగంగా శనివారం తమిళనాడులో పర్యటించారు. శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయాన్ని సందర్శించారు. రామేశ్వరంలోని అగ్నితీర్థం బీచ్లో పవిత్ర స్నానాన్ని ఆచరించారు. తర్వాత రామనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. రుద్రాక్షమాల ధరించి స్వామివారికి పూజలు చేశారు. ఆలయంలో నిర్వహించిన భజనలో పాల్గొన్నారు. రామేశ్వరంలో ప్రధాని పూజలంటూ ప్రధాన వార్త. ఎయిర్ షో అదుర్స్. బేగంపేట ఎయిర్పోర్ట్లో జరుగుతున్న ఎయిర్ షో ఆకట్టుకున్నదంటూ ఒక వార్త. అరుణాచల్లోకి ఎంటర్ అయిన న్యాయయాత్ర. ప్రధాని మోదీ దేశవ్యాప్తంగా చేస్తున్న న్యాయయాత్ర అరుణాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అయిందంటూ వార్త. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.